జై శ్రీరామ్. భక్తులందరినీ అరుణాచల మహాక్షేత్రం నుండి ఆశీర్వదిస్తూ ఈ వీడియోలో మొత్తం అరుణాచలంలోని పరమేశ్వర స్వరూపమైనటువంటి గోపురాలన్నింటినీ కూడా మీకు దర్శనం చేయించబోతున్నాను. తరువాత మొత్తం అరుణగిరి పర్వతాన్ని మొత్తం కూడా చూపించబోతున్నాను. అరుణగిరిని అత్యంత భక్తితో అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అనేటటువంటి నామాన్ని జపిస్తూ ఈ వీడియోని అత్యంత భక్తి శ్రద్ధలతో చూడండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా అరుణాచల దర్శనం చేసినటువంటి అద్భుత ఫలితం లభిస్తుంది. అరుణగిరికి ప్రదక్షిణ చేసినటువంటి అద్భుత ఫలితం లభిస్తుంది. ముందుగా మీకు గోపురాల్ని చూపిస్తాను. ఆ తర్వాత అరుణగిరి పర్వతాన్ని మొత్తం కూడా మొదటి నుంచి చివరి వరకు మీకు చూపిస్తాను. జై శ్రీరామ్. అదిగోండి, మొత్తం గోపురాలన్నీ కూడా మనకు దర్శనమిస్తున్నాయి ఇక్కడ నుండి. మొత్తం ఒక్కొక్క గోపురాన్ని మీకు వివరంగా తెలియజేస్తాను. ఇది తూర్పు గోపురం, మీరు చూస్తున్నటువంటి గోపురం తూర్పు గోపురం, ప్రధాన గోపురం ఇది. ఆ తూర్పు గోపురం ముందు నుంచి గిరి ప్రదక్షిణ ప్రారంభిస్తారు. ఇది దక్షిణ గోపురం, అరుణాచలేశ్వర స్వామికి అపిత కుచాంబ అమ్మవారికి దక్షిణ గోపురం ఇది. ఇది పశ్చిమ గోపురం. హర హర మహాదేవ హర హర మహాదేవ, అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ. ఇదిగోండి, ఇది ఉత్తర గోపురం. ఆ తర్వాత మనకి ఇంకా ఉపగోపురాలు ఉన్నాయి. ఆ కనిపిస్తున్నటువంటి చిన్న గోపురం ఉపగోపురాలు అన్నమాట. అదొకటి. ఆ గో పెద్ద గోపురం దక్షిణ గోపురం పక్కన ఇంకొక చిన్న గోపురం ఉంది చూడండి. మొత్తం అన్ని గోపురాలు దర్శించడం చాలా విశేషం. ఇదిగోండి, ఇక్కడ ఒక ఉపగోపురం ఉంది చిన్నది. అదిగోండి, మొత్తం దర్శనం చేసుకోండి. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ. ఇప్పుడు ఈ విధంగా తూర్పు గోపురం, దక్షిణ గోపురం, పశ్చిమ గోపురం, ఉత్తర గోపురం మరియు ఉపగోపురాల్ని మనం దర్శనం చేసుకున్నాము. ఇప్పుడు అరుణాచలేశ్వర స్వామి వారి యొక్క స్వరూపమైనటువంటి అరుణగిరిని చూపించబోతున్నాను. అత్యంత భక్తితో దర్శనం చేసుకోండి. అదిగోండి, అక్కడి నుంచి ప్రారంభం అవుతుంది కొండ.
ఇది అరుణగిరి ప్రారంభం, అక్కడి నుండి ప్రారంభం. మొత్తం కొండ అంతా కూడా మనకు దర్శనం ఇస్తుంది ఇక్కడ నుంచి చూడండి. హర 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 మహాదేవ, ఆహాహా, శంభో శంకర శంభో శంకర, హర హరోం హర హర మహాదేవ. ఇది అరుణ పర్వతం. హర హరోం హర హర అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ. మనకి కొండంతా దర్శనమయ్యేది దక్షిణం దక్షిణం వైపు నుండి ఈ విధంగా మొత్తం మనకి అరుణ పర్వతం మొత్తం కూడా కనిపిస్తుంది అనమాట. హర హరమ. ఈ కొండను చూస్తూ జపం చేయటం అక్షయ ఫలితాలను అనుగ్రహిస్తుంది. ఈ వీడియోని దర్శించినంత మాత్రాన అక్షయ ఫలితాలు కలుగుతాయి. హర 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 హర. చూడండి, మొత్తం అరుణగిరి మొత్తం కూడా మనకు స్వామివారి దర్శనం అవుతోంది. ఇటు గోపురాలు, స్వామివారి ఆలయానికి ఆనుకొనే అరుణ పర్వతం ఉంటుంది. స్వామివారి యొక్క విరాట్ రూపం, పరమశివుడి యొక్క విరాట్ రూపమే ఈ యొక్క అరుణగిరి. హర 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 మహాదేవ. ఎంతసేపు చూసినా తనివి తీరనటువంటి అరుణ పర్వతం ఇది. స్వామివారు కూడా అత్యంత సుందరంగా ఉంటారు. స్వామివారికి జరిపించేటటువంటి అభిషేకం చాలా బాగుంటుంది అరుణాచలంలో. ఆన్లైన్లో టికెట్లు దొరుకుతాయి. ద ఒక్కసారన్నా తప్పకుండా అభిషేకాన్ని దర్శనం చేసుకోండి జీవితంలో. అసలు ఇక మళ్ళీ పునర్జన్మ ఉండదు, అక్షయ ఫలితాలు కలుగుతాయి. నిండు నూరేళ్లు పిల్లాపాపలతో సుఖంగా వర్ధిల్లుతారు అందరూ కూడా. అటువంటి అరుణాచలాన్ని, అరుణ పర్వతాన్ని దర్శిస్తున్నారు. మొత్తం సమూలంగా ప్రారంభం నుంచి చివరి వరకు మొత్తం కూడా అరుణాచలం ఇది అరుణ పర్వతం. హర హర మహాదేవ హర హర మహాదేవ. ఎంతోమంది ఇప్పటికీ కూడా ఋషులు మునులు ఆ అరుణ పర్వతం మీద ఉంటారని చెప్పి తెలియజేస్తారు. చాలామందికి దర్శనం కూడా అయిందని చెప్పి తెలియజేస్తూ ఉంటారు అందరూ కూడా. ఎందరో మహానుభావులు ఉన్నటువంటి పర్వతం ఇది, శివపర్వతం.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ. చక్కగా ఈ గోపురాల్ని మరియు ఈ అరుణ పర్వతాన్ని ఈ వీడియో ద్వారా అందరికీ పంపించి దర్శనం చేయించండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.